అందుకని ఎక్కడికి జనం ఎక్కడ పోయినా చూడండి, గుడి కావాలి బిడ్డ అంటున్నారు. అంటే నీకు ఏ బాధ వచ్చినా అంతిమంగా భారం వేసేది భగవంతుడి పైన మాత్రమే. అది మాత్రమే మనల్ని కొంత ధైర్యాన్ని ఇస్తుందని చెప్పి భావిస్తున్నాడు మనం. 10 మంది పిల్లలు ఉండేది, ఎందుకంటే మీరు వింటూ ఉంటారు. ఎంతమంది అక్క చెల్లెలు అంటే 5 మంది, ఎంతమంది అన్నదమ్ములు అంటే 6 మంది. అంత గొప్ప కుటుంబం, చింత లేకుండా కలిసిమెలిసి ఉన్నటువంటి కుటుంబం, ఇద్దరే పిల్లలు ఇవాళ, ఇద్దరే పిల్లలు. ఆ ఇద్దరు పిల్లలకి తల్లి పెళ్లి చేస్తుందో తెలియదు, తండ్రి పెళ్లి చేస్తాడో, కొడుకు పెళ్లి చేస్తాడో తెలియదు పరిస్థితి వచ్చింది. ఇద్దరే పిల్లలు, వాడు ఏమైపోతుండో ఒక ఆందోళన మాత్రం మనం వెంటాడుతుంది. 10 మంది పిల్లలు నాడు ఎక్కడో అక్కడ ఆడుకున్నాడు, చదువుకున్నాడు, ఎదిగిండ్రు, బాగుపడ్డారు. కానీ వాళ్ళ ఇద్దరే పిల్లలు ఉంటారు. ఇంజనీరింగ్ చదివేటోడిని కూడా తండ్రి పోయి దించిన వాళ్ళ కాలేజీ పోయి ఒక గట్లాడి పరిస్థితి వచ్చింది. అంత అపనమ్మక పరిస్థితి వచ్చింది. ఏ పిల్లగాడికి ఎక్కడ డ్రగ్ అలవాటు అవుతుందో, ఏ పిల్లగానికి ఏ చెడు అలవాటు అవుతుందో, ఎక్కడ తలదించుకునే పరిస్థితి ఉందని చెప్పి అంటున్నారు. దాన్ని పోగొట్టగలిగే శక్తి పోలీస్ స్టేషన్ లేదు, దాన్ని పోగొట్టగలిగే శక్తి ప్రభుత్వాలకు కొంత ఉంటుంది. కానీ దాన్ని పోగొట్టగలిగే శక్తి ఆధ్యాత్మిక శక్తి మాత్రం ఉంటుంది నమ్ముతున్నాను. అందువల్ల ఎక్కడికైనా పో, ఏమీ లేకపోయినా నడుస్తుంది కానీ గుడి లేకపోయినా నడవదు, వల్లకాడైపోతుంది బిడ్డ అంటారు. అందుకని ఏదో చిన్న గుడో పెద్ద గుడో ప్రజలు ప్రభుత్వాలు సహకరించకపోయినప్పటికీ కూడా దాన్ని కాపాడుతారు. ఇంత గొప్ప వ్యవస్థ చల్లగా ఉండడానికి, కలిసిమెలిసి ఉండడానికి, ఈ కలియుగంలో కూడా తరుగుతున్న మానవ సంబంధాలు ఇవాళ బాధ అనిపించినప్పటికీ కూడా ఇంకా ఎక్కడో ఒకడ విశ్వాసంతో ముందుకు పోయేటువంటి కల్చర్ని కాపాడుతుంది ఈ మన సాంప్రదాయాలు. కాబట్టి వీటిని సమున్నతంగా నిలపడంలోనే మోడీ గారు కొంత ప్రయత్నం చేశాడు. ప్రభుత్వం అంటే బంగ్లాలు కట్టించేవాళ్ళు, రోడ్లు వేసేవాళ్ళు, ఇవాళ అది మాత్రమే కాదు, ప్రభుత్వాలు అంటే ప్రజల సంస్కృతిని, ప్రజల ధర్మాన్ని కాపాడేటువంటి ప్రయత్నం కూడా చేయాలి. అందులో భాగమే వేరే వాళ్ళది మనకు కావాలని కోరలే, మాది మాకు మాత్రమే కావాలని కోరిండు. అయోధ్య అదొక చరిత్ర, 140 కోట్ల ప్రజలు ఆరాధించేటువంటి దేవుడు ఉందా లేదా అనేది నిర్ధారించిన తర్వాత కట్టుకునేటువంటి హక్కు మాకు ఉంటుందని చెప్పి ఎన్నో సంవత్సరాలు, 7 దశాబ్దాలు, నాడు 5 దశాబ్దాలు, 500 సంవత్సరాల క్రితం నాడు కోల్పోయిన రామాలయ ఆలయాన్ని ఇవాళ స్వాతంత్రం వచ్చిన తర్వాత 70 వసంతాల తర్వాత ఇవాళ వారు కట్టించి జాతికి అంకితం చేసిండు రాముని ఆలయాన్ని వాళ్ళు చేశారు.
మనం కాశీకి పోయినాం, అంతకుముందు పోతే ఎట్లుండేదో అంత ఇవాళ రూపుదిద్దుకుంటుంది. మనం ఉజ్జయినికి పోయినాం అమ్మవారి ఆలయానికి, అద్భుతమైనటువంటి దాన్ని చేసిండ్రు. ఒక పెద్ద సేద తీరే ప్రశాంతమైన నిలయంగా చేసిండ్రు, అంత గొప్పగా. తప్పకుండా ఇవాళ మీ అందరికీ ఇది చెప్తే ఒడవదు మా బాధ అంతా. కానీ ఈ కలియుగంలో మనం మనుషులం మళ్ళీ పాత పద్ధతి, old is gold, old is gold. పుక్కిడి పురాణాలు కాదు, పుక్కిడి పురాణాలు అంటాం మనం, పుక్కిడి పురాణాలకు మాత్రమే కాదు, అది మాత్రమే మనకు శ్రీరామ రక్ష అనే పద్ధతులు కూడా కలిసిమెలిసి ఆచరించాలని చెప్పి కోరుకుంటూ ఈ ఆలయ నిర్మాణంలో మా వంతు సహకారం కూడా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ నమస్కరిస్తూ శుభాకాంక్షలు.
Please like, share and subscribe.